Guys, welcome to my channel. ఈరోజు అయితే డే 1 పెళ్లి కూతురు మాట. సో మా సిస్టర్ని అయితే పెళ్లి కూతురుగా రెడీ చేసాం.
Hello, welcome back to our channel. Welcome to చెల్లి పెళ్లి గోల సిరీస్. నేను మా చెల్లి పెళ్లి గోల సిరీస్ ప్రాపర్గా ఒక ఫుల్ లెంత్ వ్లాగ్ ప్రతిదీ చేద్దాం అనుకుంటున్నాను. బట్ టైం అసలుకి కుదరక ఈరోజు అయితే మా చెల్లి ఎంగేజ్మెంట్ అయిన నెక్స్ట్ డే మాకు పెళ్లి కూతురుని చేయడం అండ్ పెళ్లి రాట వేయడం అన్నమాట. అండ్ మీలో ఆల్మోస్ట్ చాలామందికి తెలుస్తుంది పెళ్లి రాట అంటే ఏంటో, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. పెళ్లి కూతురు ఇంటి దగ్గర పెళ్లి మండపం అంటే ఇది వరకు ఒక ఆనవాయితీ ఉండేది, పెళ్లి కూతురు ఇంటి దగ్గర పెళ్లి చేసి పంపించేవాళ్ళు. అందుకే పెళ్లి రాట అది వేసి పెళ్లి మండపం అది కడతారన్నమాట. కానీ ఇప్పుడు అలా కాదు, వేరే వేరే ఫంక్షన్ హాల్స్లో చేస్తున్నారు, పెళ్లి కొడుకు ఇంటి దగ్గర చేస్తున్నారు. కానీ మా ఇంటి దగ్గర హడావుడి ఉండాలి అని చెప్పి మాకు ఫస్ట్ నుంచి పెళ్లి కూతురు ఇంటి దగ్గర కూడా పెళ్లి రాట అది వేస్తారు. సో మా చెల్లి పెళ్ళికి మా ఇంటి దగ్గర కూడా పెళ్లి రాట అది వేసి, ఇంకా మాకైతే పూజారి ఆనవాయితీ లేదు. మా ఇంట్లో పెద్దవాళ్ళు అంటే నానమ్మలు, పెద్దమ్మలు వీళ్ళందరూ మ్యారీడ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక 20 years 30 years marriage experience ఉంటుంది. వాళ్ళ పెద్దవాళ్ళ చేతులతో మాకు పెళ్ళి రాట అన్ని పనులు చేపిస్తారన్నమాట. రాటకి పసుపు రాయడం, బొట్లు పెట్టి ఇవన్నీ చేశాక ముహూర్తం టైంకి మా చెల్లి అంటే మా మమ్మీ డాడీ, మా ఇంట్లో ఉన్న కపుల్స్ అంటే పెద్దవాళ్ళందరూ నవధాన్యాలు, అక్షింతలు, పాలు వేసి రాటనైతే దాంట్లో పెడతారన్నమాట. పెట్టాక మట్టి హాఫ్ వరకు వేసి అందరి చేత అక్షింతలు అవి వేపిస్తారన్నమాట. సో ఇది మాకున్న రాట ఆనవాయితీ. సో మాకైతే పంతులు గారు ఆనవాయితీ లేదు కాబట్టి మాకు లేదు. అండ్ ఇక్కడ నేను మా హస్బెండ్ కూడా ఆ రిచువల్స్ మా రెస్పాన్సిబిలిటీస్ కంప్లీట్ చేసుకొని ఇంకా ఫ్యామిలీలో ఒక్కొక్కరు అందరూ ప్రతి ఒక్కరు, మాది చాలా పెద్ద ఫ్యామిలీ. అండ్ ఇప్పుడు రాట దగ్గర చూస్తున్నారు కదా, బ్రౌన్ శారీ మా నానమ్మ, మా చిన్నానమ్మ. అండ్ పక్కన ఉన్న ఆవిడ మా పెద్దమ్మ, ఈవిడ ఇంకొక పెద్దమ్మ, ఇక్కడ ఎల్లో కలర్ శారీ మా అత్త. ఇలా చెప్పుకుంటూ పోతే మా ఫ్యామిలీ ఎంతమంది ఉంటే అత్తలు, పెద్దమ్మలు, పిన్నిలు అలాగా కలుపుకుంటే జస్ట్ మా ఫ్యామిలీ ఒక 50-60 మెంబర్స్ ఉంటుంది అన్నమాట. We are blessed, ఎందుకంటే మా ఇంట్లో చిన్న ఈవెంట్ అయినా పెద్ద ఈవెంట్ అయినా ప్రతిదీ మా వాళ్ళందరూ సాయం చేస్తూ అలా ఫన్నీగా సరదా సరదాగా ప్రతి ఈవెంట్ అయితే మేము కలిసి చేసుకొని చాలా బాగుంటుంది అన్నమాట. అండ్ ఈ క్రీమ్ కలర్ శారీ మా పిన్ని, మా పెద్దత్త వాళ్ళ కూతురు. సో ఇలాగా మా ఫ్యామిలీలో అందరూ ఏ ఈవెంట్ అయినా మిస్ కాకుండా వెళ్తారు, మిస్ కాకుండా మేము వస్తాం. అండ్ ఇక్కడైతే మా క్యూట్ టెడీ బేర్ మమ్మీ అంట. మాకు ఇంత ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చింది, ప్రతిదీ వీడియోస్ ఫొటోస్ తీసుకోవడానికి ఎక్కడి నుంచి వచ్చింది అంటే నేను మా మమ్మీ దగ్గర నుంచి అని చెప్తాను. ఇంకా ఇప్పుడు రాట విషయానికి వచ్చేస్తే రాట అంతా అయిపోయిన తర్వాత రాట దగ్గర దీపం పెట్టి అక్కడ కూడా ఒక తాంబూలం పెట్టి ప్రతి అంటే 16 డేస్ 16 రోజులు అవుతుంది కదా, 16 రోజుల వరకు దీపం పెట్టి అప్పుడు రోజు ఒక నైవేద్యం పెట్టి మేమైతే ఇక్కడ రాటని అప్పుడు తీస్తామన్నమాట. ఇప్పుడు అప్పుడు నవధాన్యాలు అవి వేస్తాం కదా, అవన్నీ చిన్న చిన్న మొలకలు కూడా ఎత్తుతాయి అన్నమాట. అండ్ పెళ్ళి రాట వేసిన ఒక 1.5 అవర్కి మాకు పెళ్లి కూతురు చేసే ముహూర్తం పడింది. అండ్ ఇక్కడ ఫస్ట్ మా మమ్మీ డాడీ వాళ్ళే ఫస్ట్ డే పెళ్లి కూతురు చేస్తున్నారు. మాకు టోటల్ 5 డేస్ పెళ్లి కూతురు చేయడం అయింది. ఫస్ట్ డే అయితే మా మమ్మీ మా డాడీ చేస్తున్నారు. అండ్ ఇప్పుడైతే మా అత్త మా మమ్మీ ఫస్ట్ గాజులు వేయడం స్టార్ట్ చేశాక ఇప్పుడైతే నేను మా అక్క, మా పెద్దక్క, నేను వేస్తున్నాం అన్నమాట. అండ్ ఈవిడ మా పెద్దక్క. ఇప్పుడు మా ఫ్యామిలీలో అందరూ ప్రతి ఒక్కరు ఒక్కొక్క 2-2 బ్యాంగిల్స్, ఎక్కువ ఎక్కువ కాకుండా 2-2 బ్యాంగిల్స్ అది వేసి మా చెల్లికి పెళ్ళి బొట్టు బుగ్గ చుక్క పెడుతున్నారు. అంటే పెళ్లి కూతురు ఈవెంట్లో ఇదే the main part. ఇప్పుడు వరకు రాట వేయడం అయిపోయిన తర్వాత ఇలా బుగ్గని చుక్కని పెడితే పెళ్లి కూతురు బొట్టు పెడితేనే కదా పెళ్లి కూతురికి అందం వస్తుంది. అండ్ ముందు కనిపించారు కదా మా పెద్దమ్మ మా పెద్దనాన్న. చెప్తున్నాను కదండి, ఇంకా చెప్పుకుంటూ వెళ్తే ఇంకా ఈ వీళ్ళిద్దరు కూడా నా కజిన్సే, వీళ్ళిద్దరు కూడా నాకు అక్కలు అవుతారు, తిను కూడా అక్కే. ఇలా మా ఫ్యామిలీలో చాలా చాలా మంది ఉంటారు. అండ్ మాకు పెళ్ళిలో the biggest problem ఇలాగా పిల్లలు నలుగురిని కాదు చాలామంది పిల్లలు ఉన్నారు, వాళ్ళందరినీ పెట్టి ఫోటో దిగండి అంటే ఒకడేమో అటు వెళ్తాడు, ఒకడేమో ఇటు వెళ్తాడు. నా కూతురు అయితే నా మాటే వినలేదు, అలా అయిపోద్ది మాట. సో ఇలాగా ఈవిడి ఇప్పుడు అక్షింతలు వేస్తున్నారు మా చిన్నత్త, ఆ పక్కన ఉన్నది మా అక్క, మా చిన్నత్త వాళ్ళ కోడలు. ఇక్కడైతే మా చెల్లి ఎంతో ముద్దుగుమ్మలా ఉంది కదా. చెప్తున్నాను కదా, మా చెల్లి నాకంట చిన్నదైనా she very responsible, చాలా సపోర్ట్, ఫ్యామిలీకి మంచి స్ట్రెంగ్త్. సో తన మ్యారేజ్ ఇలాగా చేయాలి అని డ్రీమ్ ప్రతి ఒక్కరికి. అండ్ నేనైతే వీలైనంత వరకు అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి ఒక్కొక్క ఫోటో తీయాలని చెప్పి ఎంతో ట్రై చేశాను. బట్ చూసారా, వాడేమో ఫేస్ అటు పెడితే ఈ మేడం గారేమో అలిగి వెళ్ళిపోతారు, ఇలా ఉంటుంది మరి. అండ్ ఇక్కడ మా మమ్మీ డాడీ అయితే ఫుల్ ఎమోషనల్ అయిపోయారు. అఫ్ కోర్స్ ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నా, నేను చాలా ఎమోషనల్ అయిపోయాను. పెళ్ళి కాకముందంత వరకు ఒకలా ఉంటుంది, పెళ్ళి అయ్యాక వేరేలా ఉంటుంది. ఇదంతా ఇంట్లో సంబంధం అయినా సరే మన ఇంట్లో మనం అదే మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండేది ఒకలా ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత ఇల్లు ఇంటి పేరు మారిపోద్ది, ఇంట్లో ఉన్న ఇది కూడా మారిపోద్ది. బట్ టచ్ వుడ్ మా చెల్లి ఇంట్లో మా అత్త వాళ్ళ అబ్బాయినే చేసుకుంది. మా అత్త మా మామయ్య కూడా చాలా సపోర్టు. అండ్ వాళ్ళు ఎంత ఎమోషనల్ అయ్యారో వాళ్ళు ప్రధానం వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే నేను అస్సలకి కంట్రోల్ చేసుకోలేదు. బట్ మా చెల్లి పెళ్ళి, I want to enjoy this moment అని చెప్పి ఇంకా ఫటాఫట్ రీల్స్, చాలా రీల్స్ అయితే తీసుకున్నా. ఒకవేళ మీరు నా రీల్స్ అవి చూడకపోయి ఉంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. Please do support and subscribe. And ఇక్కడైతే నా గోల్ అది, మా వాళ్ళు ఒక యాంగిల్లో పెట్టి వీడియో తీయమంటే వాళ్ళేమో స్ట్రైట్గా పెడతారు. స్ట్రైట్గా పెడితే లాంగ్ లెంత్ వీడియోస్ ఎలా వస్తాయి అబ్బా.
ఇన్ఫ్లుయెన్స్ బాధ, సారీ, ఈ ఇన్ఫ్లుయెన్సెస్ బాధ అర్థం చేసుకోరే, అలా ఉంటుంది మరి మా వాళ్ళతో. సో అలాగా కొన్ని వీడియోస్ అయితే మీ అందరి కోసం క్యాప్చర్ చేసుకున్నాను. అండ్ మీరు నన్ను ఫుల్గా సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలానే చేస్తాను. అండ్ ఇదంతా మా 1/4 ఆఫ్ the family మాట. అందరం ఒక ఫ్రేమ్లో పెట్టి ఫోటో తీయాలంటే మాకు ఈ స్టేజ్ కనిపిస్తుంది. ఇలాంటివి ఒక 4-5 స్టేజెస్ వేస్తే అప్పుడు మా ఫ్యామిలీ ఫుల్ ఫోటో వస్తుంది అన్నమాట. అంత పెద్ద ఫ్యామిలీ. బట్ ఇప్పుడైతే మమ్మీ, వదిన, అక్కలు, పిన్నిలు వీరందరితో అయితే ఫొటోస్ మంచిగా తీసుకున్నాం. మేమైతే ఈ మూమెంట్ ఎప్పటికీ మర్చిపోలేం. సో మీ ఫ్యామిలీలో ఎవరైనా ఈవెంట్ ఇలా చేయాలనుకుంటుంటే మీరైతే తప్పకుండా చేసేయండి. ఈ మూమెంట్స్ ఎప్పటికీ లైఫ్లో ఉండిపోతాయి. అండ్ ఎన్నున్నా ఏమున్నా మనం ఇలా కలిసి ఉంటే కదా హ్యాపీనెస్ అనేది. అండ్ ఈవినింగ్ మా అత్త, మా చిన్నత్త, మా పెద్దమ్మ ఇలాగా ఇంటి పందిరి వేశాక మట్టితో ఇలా పీని వాటిపైన ఇలా ముగ్గు వేస్తారు. బట్ మా ఇంటి దగ్గర పెళ్లి జరగట్లేదు కాబట్టి మేము ఇలా జస్ట్ పీని వేసి వదిలేసామన్నమాట. దానికి ఫుల్గా పసుపు కుంకాలతో ముగ్గులు వేశారు, ఎంత బాగుందో. సో ఈ వీడియోకి అంతే, బాయ్ బాయ్. అండ్ తెలుసు కదా ఏం చేయాలో, please like, share and subscribe to my channel and love you guys. Bye bye.